ఇది 30 ఫీట్ల నక్ష రోడ్ అండి. మనకు కారు వస్తుంది. 30 ఫీట్ల నక్ష రోడ్ ఆనుకుని 20 గుంటల సైట్ అయితే వచ్చింది. Clear title, pure red soil, రోడ్కి లెవెల్గా ఉంటుంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి 25 కిలోమీటర్లు వస్తుంది. నర్మెట్ట మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి 6 కిలోమీటర్లు వస్తుంది. Clear title property. దీనికి వచ్చేసి టూ సైడ్ రోడ్ ఉంటుంది. ఒక సైడు 18 ఫీట్ల రోడ్ ఉంటుంది, ఇంకొక సైడు మనకు 30 ఫీట్ల నక్ష రోడ్ వస్తుంది. చుట్టూ కడిలేసి ఉంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. Clear title. ఎవరన్నా చిన్నగా గెస్ట్ హౌస్ పర్పస్ కట్టుకోవాలనుకుంటే మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇటు సైడ్ రోడ్ వస్తుంది, ఇటు సైడ్ రోడ్ వస్తుంది. మన కారు ఇది 30 ఫీట్ నక్ష రోడ్డు, ఇది వచ్చేసి 12-14 ఫీట్ల రోడ్ ఉంటుంది. స్క్వేర్ వస్తుందండి, డబ్బా లెక్క ఉంటుంది. ప్యూర్ రెడ్ సైడ్, రోడ్కి లెవెల్గా ఉంటుంది. Clear title property. చుట్టూ కడిలేసి కలర్ వేసి ఉంది. చుట్టూ పొలాలే ఉంటుంది. విలేజ్ కూడా దగ్గరలోనే ఉంటుందండి. అది విలేజే. చుట్టూ పొలాలే ఉంటుంది. పొలాల మధ్యలో ఒక గెస్ట్ హౌస్, చుట్టూ జాలి ఫెన్సింగ్ గేట్ వేసుకుని మంచిగా తోట కానీ అట్లాంటి గెస్ట్ హౌస్ కట్టుకుంటే మాత్రం మంచి వ్యూ వస్తుంది. వ్యూ పాయింట్, చుట్టూ పొలాలు, మధ్యలో గెస్ట్ హౌస్, 20 గుంటలలో తోట. ఇక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఈస్ట్ ఫేస్ వస్తుంది. ఈ రోడ్ ఫేసింగ్ అంతా ఈస్ట్ ఫేస్ వస్తుంది. ఆ కార్ ఉన్నది 30 ఫీట్ నక్ష రోడ్డు. సైట్ వచ్చేసి స్క్వేర్ ఉంటుంది, క్లియర్ టైటిల్. విలేజ్కి దగ్గరలో ఉంటుంది. ఫుల్ వాటర్ ఏరియా. ఇందులో కానీ బోర్ కానీ బావి కానీ లేదు కానీ, బట్ చుట్టుపక్కల మొత్తం పొలాలే, ఫుల్ వాటర్ ఏరియా. మనకు రోడ్ ఫేసింగ్ కూడా దగ్గర దగ్గర ఒక 100-120 ఫీట్ల వరకు వస్తుందండి. 20 గుంటల సైటు, తక్కువ బడ్జెట్, లో బడ్జెట్ ల్యాండ్.